కొమరవెల్లి మల్లన్న దేవస్థానం చైర్మన్ పదవి గొల్ల కుర్మ అయిన ఓయూ విద్యార్థి నాయకుడు కుర్మ శ్రీశైలం కు ఇవ్వాలని ఓయూ గొల్ల కుర్మ విద్యార్థి జేఏస్సీ నాయకులు డిమాండ్ చేశారు ఈ మేరకు ఓయూ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు బండారు పూజలు చేయవలసిన దేవస్థానంలో ఈ రోజు విభూతి పూజలు చేస్తున్నారని చంద్రశేఖర్ యాదవ్ మండిపడ్డారు గుడి సాంప్రదాయాలను కించపరుస్తున్నారని అన్నారు ఈ రోజు అగ్రవర్ణ కులాలకు ఇతర కులాల వారికి చైర్మన్ పదవి ఇస్తున్నారని తక్షణమే దేవస్థానం చైర్మన్ పదవి కురుమ శ్రీశైలం కి ఇవ్వాలని అన్నారు ఉస్మానియా యూనివర్సిటీ ఎన్ గేట్ నుంచి ఆర్ట్ కలై వరకు శ్రీ కొనవల్లి మల్లికార్జున దేవస్థానం టెంపుల్ చైర్మన్ ని ఇవ్వాలని శ్రీశైలం ఎలా గులకుమ యాదవం ఏకమై ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కళాశాలకు పాదయాత్రతో వచ్చి ఈ రోజు ఉస్మానియా ఉస్మాని యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మా గొల్లకుమ యాదవ్ సోదరులకు ప్రత్యేక మీడియా మిత్రులందరికీ తెలంగాణ వందనాలు శనార్థులు ఇలా చూసుకున్నట్లయితే కొమరవల్లి దేవస్థానంలో బండారు పూజలు చేయాల్సిన కొమరవల్లి దేవస్థానంలో ఈ రోజు విభూత్ పూజలు చేస్తున్నారు ఈ మా యొక్క సాంప్రదాయాన్ని కించపరుస్తున్నారు ఇక ఈ రోజు అగ్రవర్ణ కులాలకు ఇతర కులాలకు చైర్మన్ పదవి ఇస్తున్నారు తక్ తక్షణమే కొమరవల్లి మల్లికార్జున దేవస్థానం చైర్మన్ పదవి కుర్మశీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి మా ఉస్మాని యూనివర్సిటీ బొల్ల కుర్మ యాదవ్ జేఏసీ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి ఎందుకంటే బండారి పూజలే చేయాలి అక్కడ కుమరాయల్లో దేవస్థానంలో నిత్య కైంకర్యాలు చేయాల్సి పూజలు చేయాల్సిన గొల్ల కుర్మల్ని ఈరోజు గ్రిల్స్ పైన నిలబెట్టిరు విభూతి పూజలు చేస్తారు బ్రాహ్మణుగా వచ్చి ఇలా పూజలు చేస్తున్నారు గొల్ల కురుమ గొల్ల గొల్ల కురుమల ఆరాధ్య దేవమైనటువంటి కుమరాలి మల్లికార్జున దేవస్థానం చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం కులం కోసము కుల సాంప్రదాయాల కోసం ఎన్నో పోరాటాలు ఉద్యమాలు చేసిన ఘనత కుర్మ శ్రీశైలం గారికి ఈ రోజు ఉంది ఉస్మాని యూనివర్సిటీ విద్యార్థి నాయుడుగా ఎన్నో ఉద్యమాలు చేసిన ఘనత ఇలా శిశలం గారికి ఉంది ఈ కుమరవల్లి చైర్మన్ పదవి కుర్మ శ్రీశలం గారికి ఇవ్వాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ బల్ల కుర్మ యాదవ్ల జేఏసీ నుంచి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఈ యొక్క చైర్మన్ పదవి కుర్మ శ్రీశైలం గారికి ఇవ్వాలని చెప్పేసి